మిరియాలు ఎందుకు? వెళ్ళెత్తావు ములిక్యా పులుసా? పెసరపప్పు ఎల్లెత్తావు? ఏంటిది నాకేం అర్థమవుతలేదు. పెసరపప్పు కళ్ళు ఎందుకు కలుపుతానవే?
నువ్వు చెప్పు.
మిరియాలు ఏ పెసరపప్పు కళ్ళు ఎందుకు కలుపుతావు? ఏంటిది అది? అసలు ఏంటిది? ఏంటిది? పొంగలా? ఎట్లుంటుంది అది పొంగల్ అని ఏమో చేస్తాను నువ్వు ప్రయోగం కానీ మంచిగుంటుందా అనే మరి? కోపం బియ్యంతో చేస్తే మంచిగుంటుందా? ఇప్పుడు తెల్లారగా గిదేందుకు వచ్చిందా నీకు ఆలోచన? ఇదేం కథరు? చూస్తా చూస్తా, నువ్వు మంచిగా మంచిగా లేకుంటే చెప్తా నీ సంగతి. నువ్వు పొంగల్ చేయి, నీ సంగతి చెప్తా. ఏంటి పొంగల్ చేస్తాను ఏది అది ఏది నాకైతే అర్థమవుతలేదు. ఏందో లేని పని చేస్తాను గిదేంటిదిరా నాయన? తేవే తొందరగా పొంగలిదే పొంగలి. ఏం పొంగలో ఏమో మరి. శంషదే శంషదే ఒకటి వేడి వేడిగా ఉన్నది కాదే పొంగలి. మంచిగా ఉంటుందా అనే? శంషే శంషే. ఏం పొంగలో మరి, ఏం పొంగలో ఇది? పొంగలి కథ ఏందో చూద్దాం. మంచిగా ఉంటుందా అనే? కానీ ఫ్యాన్ ఏదో ఒకటి కూర వండకన అటని ఏదో పొంగల్ అని చేసింది. ఏం పొంగలో ఏందో ఈ కథ. మంచిగా ఉంటుందా అనే? మంచిగా లేకుంటే చెప్తా, ఈ పొంగల్ సంగతి పోతుంది, అంగడి సంగతి మొదలు పెడతా. అంగడి అంగడి అవుతుంది పొంగల్ మంచిగా లేకపోతే.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అయ్యో ఇంకా రుచి చూడకపోతే నీకు ఇంకా రుచి చూడలేదే? నోట్లో పెట్టుకోగానే రుచి చేస్తుందా? మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. మంచిగా లేకపోతే అంగడి అంగడి చేస్తుంది కానీ కొబ్బరి పచ్చడి పొంగలి మంచిగా ఉన్నది. రోజు ఒక్కటి కొత్త కొత్త రోజు ఒక్కటి చేయి, కానీ మంచిగా చేయి. మంచిగా ఉన్నది. నేను ఎట్లుంటుందో అనుకున్నా. రోజు ఒకటి, రోజు ఒకటి. పులిహోర పులుసు చేయి. పులిహోర పులుసు మంచిగా చెయ్యి, అది కూడా తిందాం. ఉల్లిగడ్డ చేసుడు అవసరం లేదా? మిరపకాయ కదా, తిని తిని ఇక తిని మంచిగా చేసుకున్నది, మంచిగున్నది. ఆహా ఆహా, బా, చట్నీ కమ్మగా ఉన్నదే. కమ్మగా ఉన్నది మరి, మస్తు ఉన్నది చట్నీ. ఇంకా రుచి ఉన్నది. ఈ పొంగల్ కంటే చట్నీ మంచిగున్నది. మంచిగా లేవా? చట్నీ గమ్మత్తుగా ఉన్నది. మంచిగున్నది మరి, చట్నీ మంచిగున్నది. చట్నీ అంతా నేనే తిడతట్టున్నా కాదా? నాలుగు కాదు, ఐదు మంచిగున్నది. ఐదు సార్లు. Taste, taste. వేరే వేరే మంచిగా చేయరా? నువ్వు మంచిగా చేసినావా? నిజమే, నిజమే. అబ్బా. చాలు, బస్. అబ్బో, కడుపు నొత్తాంది కాదే.
A few minutes later.
కడుపు వస్తుంది కాదు, నువ్వు పొంగలని చేతివి, నీ పొంగలికి నా వారే. నేను తినకనా పోతును కాదే నాయన. మరి మంచిగున్నదని తిన్నా కాదే, మొత్తం ఉన్న పచ్చడంతా నాకు తిని ఇప్పుడు అంత గడబెడ అంటుంది కాదే. అబ్బో మళ్ళా వస్తాను, మళ్ళా వస్తాను, మళ్ళా వస్తాను. ఓ నాయన, ఇదే కథ.
A few minutes later.
నువ్వు పొంగలని చేతివి, నా పొంగలని వాడబట్టే కదనే. నాకేమెరికైనా గిట్ల అవుతుందని అనుకున్నానే. పచ్చడి కమ్మగున్నదని తింటిని కాదే నేను, కమ్మగున్నదని తింటిని కాదే, తినకనన్నా పోకపోతునే నాయన. అరే అబ్బో నాయనా, గడబెడ అంటుంది, గడబెడ అంటుంది. అబ్బా నువ్వు పొంగలని చేతివి, కమ్మగా ఉన్నదని మెక్కి తిని, కమ్మగా ఉన్నదా చూస్తే ఆయన కమ్మగా పోయింది, కథ అయింది. నాయన అంగడగడ అవుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
Run.
ఏంటిదే అది? ఏం మాత్ర ఇది? మాత్రానే ఇది ఏంటిది ఇది? నీ అక్క ఇది వరకే పొంగలాన్ని పెట్టింది, ఆయన గయ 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 అవుతుంది కథ అంతే గడబెడ అవుతుంది. కాబట్టి అంటే మళ్ళీ మైదాకు మాత్రాన్ని ఇస్తానావే? మైదాకు మాత్ర చేసి ఇస్తానవా? మాత్రం నిన్న మిగిలిన మైదాకు మాత్ర చేసి ఇస్తానవా? పోతే మిగిలితే అవుతుందా అని
అందరూ నీలాగా షార్ప్గా ఉంటారు కదమ్మా, మాకు అర్థం కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
మంచుకున్న పానాన్ని ఖరాబ్ చేస్తుంది కదనే, మంచుకున్న పానం ఖరాబ్ చేస్తుంది. ఇప్పుడు ఎట్లా కావాలి?
గిత్త అవుతుంది అనుకోలేదే నేను. పచ్చడి కమ్మగా ఉన్నదని తిట్టింది కాదే, కుడక పచ్చడి, కుడక పచ్చడి కమ్మగా ఉన్నదని తిట్టింది. అది ఈనోనే, అది ఈనో, అది వేరే గ్యాస్ ట్రబుల్కే అది. ఇది కుడక పచ్చడి తింటే వచ్చే, అది గ్యాస్ ట్రబుల్ ఉన్నోళ్ళకే. కరువానికని తిట్టింది కాదే నాయన. అబ్బా.
ఇది పొంగల్.
లే, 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 నిమ్మకాయ తేవద్దు, నాకు ఇప్పటికే ఉన్న పానం అంతా ఖరాబ్ చేసినావు నువ్వు. పొంగలాన్ని చేసినావు, ఆయనతో పొగ పెట్టినావు పో.